అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నేను ఏదో భయంతో చెప్పేశాను కానీ సార్ని పోలీసులు తీసుకెళ్ళాక ఆ పోలీసులు శౌర్య సార్ని ఎంత కొడుతున్నారో ఏంటో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది ఆద్య. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. రామలక్ష్మి, నాకు తెలుసని ఒకే ఒక్క మాట నువ్వు చెప్పి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా. ఇప్పుడు లాఠీ చార్జ్ కూడా చేస్తారు. నువ్వెందుకు ఇలా ఆలోచించకుండా ఎందుకు ఇదంతా చేశావో నాకు అర్థం కావట్లేదు రామలక్ష్మి. ఒకే ఒక క్షణం ఆలోచించి ఉంటే బాగుండేది కదా. ఆద్య, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ఆద్య? నువ్వే చెప్పాద్య, లేదంటే సార్ని మరింత బాధ పెడతారు. పాపం సార్ నా కోసం ఎంతో ఆలోచిస్తున్నారు, కానీ నేనే సార్ని దూరం పెడుతున్నాను. మరి ఎందుకు రామలక్ష్మి, ఏం చేయమంటావు ఆద్య? ఇప్పుడు నేను శౌర్య సార్ని ప్రేమిస్తున్నానన్న విషయం తెలిస్తే ఊరుకుంటారా నాన్న? ఇక బాబాయ్ మాత్రం శౌర్య సార్పై మండిపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. అందుకే నేను అలా చెప్పాల్సి వచ్చింది. రామలక్ష్మి, నువ్వు వెంటనే వెళ్ళి శౌర్య సార్ని విడిపించు, లేదంటే బెయిల్ పడిందంటే అప్పుడు నువ్వేమీ చేయలేవు. అవునా ఆద్య, ఇవన్నీ ఉంటాయా? అవును, త్వరగా వెళ్ళు అని విధంగా అనగానే వెంటనే రామలక్ష్మి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఏంటి నా నడుమంతా పోయింది, నా చేత ఇది పని చేయించింది కదే. అవును వదిన, అసలు ఇలా జరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్టే చేయలేదు. చారు ఈ ఇంటి కోడలిగా బాధ్యతలను తీసుకొని ఎంతో చక్కగా నెరవేరుస్తుందని అనుకున్నాను, కానీ నువ్వే ఈ విధంగా చేస్తావని అనుకోలేదు వదినా. అవునే, ఏరుకోరి కోడలిగా తెచ్చుకున్నందుకు అది నాకు బాగా బుద్ధి చెప్తుంది. ఇదంతా నా కర్మే, నా కర్మ అనే విధంగా అంటూ పద్మ చిరాకు పడిపోతూ ఉంటుంది. ఏదో బయట ఊడ్చి ముగ్గు పెట్టగలిగాను, కానీ ఈ ఇంట్లో పనిని నేనెలా చేస్తానే? అందరూ తిరుగుతూ ఉంటారు, అప్పుడు ఎలానే? దానికి సరిగా చీపురు కూడా పట్టుకోరావట్లేదు. ఇక బొబ్బట్లు ఏం చేస్తుంది, ఉగాది పచ్చడి ఎలా చేస్తుంది? నాకు భయంగా ఉంది. ఒక్క పని కూడా ఇంట్లో చేయడానికి వీల్లేదని అన్నయ్య చెప్పారు కదే, ఇప్పుడు ఎలాగే? ఏమో వదిన, ఆ దేవుడే నిన్ను కాపాడాలి. ఏ ఘోరం జరుగుతుందో ఏంటో, తలుచుకుంటేనే నాకే భయంగా ఉంది అని విధంగా పార్వతి అంటూ ఉంటే మరోవైపు మాత్రం రామలక్ష్మి పరిగెత్తుకుంటూ స్టేషన్కి వెళ్తుంది.
అప్పటికే శౌర్యని కొడుతూ ఉంటారు. రేయ్, ఒక ఆడపిల్లను ప్రేమించానని రోడ్డు మీద అరుస్తావా? నీకెంత ధైర్యం ఉంటే ఈ విధంగా చేస్తావురా అని అంటూ శౌర్యపై లాఠీ చార్జ్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మిని నేను ప్రేమించాను, తను కూడా నన్ను ప్రేమిస్తుంది, కానీ భయం భయం అడ్డుపడుతుంది అని విధంగా శౌర్య అంటూ ఉంటాడు. రేయ్, వీడిని ఇంత కొట్టినా కూడా వీడి పట్టుదల మాత్రం మారట్లేదురా అని విధంగా అంటూ కోపంగా శౌర్యని కొడుతూ ఉంటారు. ఇక అదే సమయానికి రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్ అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి సార్ మీకు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు సార్, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్ అనే విధంగా అంటూ రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటే, ఎందుకు రామలక్ష్మి, ఎందుకు క్షమాపణ చెప్తున్నావు? నేను నీకు తెలియదు అని అన్నావు కదా, మరి ఇక్కడ ఇలా జరుగుతుందని నీకు తెలియదా? ఎందుకు వచ్చావు? ఇక్కడ నుండి వెళ్ళిపో. నువ్వే కదా నన్ను పోలీసులకు పట్టించావు, మళ్ళీ నాకేం తెలియదని మాట్లాడితే నేను ఎలా నమ్మాలి రామలక్ష్మి? ఇక్కడ నుండి వెళ్ళిపో సార్, ప్లీజ్ సార్, అలా మాట్లాడకండి సార్, నన్ను క్షమించండి సార్, ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు సార్. సార్ సార్ మీరు సార్ని విడిపించండి, ఆయన ఎవరో నాకు తెలియదని నేను అన్నాను కదా, ఆయన మా కోచ్ సార్, నాకు తెలుసు, ఆయనని వెంటనే విడిపించండి సార్. సారీ అమ్మా, నేను విడిపించలేను, ఎందుకంటే నువ్వు చెప్పావని కాదు, మేము స్టేషన్కి తీసుకొని వచ్చింది, మీ బాబాయ్ గారు చెప్పారని స్టేషన్కి తీసుకొని వచ్చాము అనే విధంగా అనగానే ఒకసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. మీ బాబాయ్ ఇప్పుడు ఫోన్ చేసి చెప్తే వెంటనే మేము అతన్ని విడిపిస్తాము, అంతేకాని నువ్వు చెప్పావని మేము బయటికి తీయలేము అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి శౌర్యాన్ని చూసి బాధపడిపోతూ ఉంటుంది. సార్ నన్ను క్షమించండి సార్. ఎందుకు రామలక్ష్మి బాధపడుతున్నావు? అయినా నేనెవరో తెలియదని అన్నావు, అసలు నువ్వు నన్ను ప్రేమించలేదని కూడా చెప్పావు కదా, కానీ నువ్వు ఇలా నీ మనసులోని మాటని ఈ విధంగా చెప్తావని అనుకోలేదు సార్. అలా మాట్లాడకండి సార్, మీరంటే నాకు చాలా ఇష్టం సార్, కానీ బాబాయ్కి నాన్నకు తెలిస్తే మిమ్మల్ని ఏమైనా చేస్తారని ఆ భయంతో నా మనసులో ఉన్న ప్రేమని నేనే చంపేసుకున్నాను సార్ అనే విధంగా అనగానే ఆ మాట విన్న శౌర్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి నువ్వు చెప్తుంది నిజమా? అవును సార్, అవును, మీరంటే ఎంత ఇష్టం అంటే నాకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ప్రేమించాను సార్. మీరు నా కోసం వచ్చిన ప్రతిసారి నా గుండెలో నేను ఎంత సంతోషపడతానో నాకు మాత్రమే తెలుసు సార్. మీరు నాకు దూరంగా ఉన్నా నా మనసు మీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది సార్ అనే విధంగా రామలక్ష్మి అంటూ ఉంటే శౌర్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.
వెంటనే రామలక్ష్మి కళ్ళు తుడుచుకొని, సార్ మిమ్మల్ని నేను ఎలాగైనా బయటికి తీసుకొని వస్తాను, నా వల్లే కదా సార్ మీరు ఇక్కడ ఉంది, నేను ఇప్పుడే వెళ్ళి బాబాయ్తో మాట్లాడి మిమ్మల్ని నేను బయటికి తీసుకొని వస్తాను సార్ అని విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం నీ మనసులో ఉన్న ప్రేమని ఈ విధంగా బయట పెట్టావా రామలక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు కదా అని విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు రామలక్ష్మి ఇంటికి వస్తుంది. వెంటనే బాబాయ్, ఎందుకు బాబాయ్ నువ్వు శౌర్య సార్ని ఎందుకు పోలీసులు తీసుకెళ్లేలా చేశావు? అంటే నువ్వు స్టేషన్కి వెళ్ళావా రామలక్ష్మి? అవును బాబాయ్, కోచ్ సార్కి ఏమైనా జరగరాంది జరిగితే ఎలా బాబాయ్? నా వల్ల కోచ్ సార్కి అలా అవ్వడం నాకు ఇష్టం లేదు బాబాయ్, ప్లీజ్ బాబాయ్ మీరు చెప్తే కోచ్ సార్ బయటికి వస్తారంట, ఒకే ఒక్క ఫోన్ కాల్ చేయండి బాబాయ్. నేను చేయను రామలక్ష్మి, తను నిన్ను ఇష్టపడడం ఏంటి, అసలు వాడేమనుకుని ఇదంతా చేస్తున్నాడు. బాబాయ్ ప్లీజ్ బాబాయ్, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబాయ్, ప్లీజ్ బాబాయ్, ఎలాగైనా సార్ని విడిపించు బాబాయ్, ప్లీజ్ బాబాయ్ అని విధంగా అంటూ వేడుకుంటూ ఉంటే రామలక్ష్మి నేను విడిపిస్తాను, ఇంకెప్పుడు కూడా చూడకూడదు, తనతో మాట్లాడకూడదు. సరే బాబాయ్, నేను చూడను మాట్లాడను బాబాయ్, ముందు తనని విడిపించు బాబాయ్ అని అనగానే వెంటనే శివరాం ఫోన్ చేసి అతన్ని విడిపించండి అని అనగానే శౌర్యని విడిపిస్తూ ఉంటారు ఎస్ఐ. మరోవైపు రఘురాం ఇంటి బయటకు రాగానే జానకి అని అనగానే చెప్పండి, బయట మొత్తం అలికి ముగ్గు ఎవరు పెట్టారు జానకి? చారునే చేసిందండి అని విధంగా అనగానే వెంటనే చారును అలానే చూస్తూ ఉంటే, అవునన్నయ్య పొద్దున్నే లేచి శుభ్రంగా ఊడ్చి అలికి అదిగో చూడన్నయ్య ఎంత చక్కగా ముగ్గు వేసిందో, చారు అని కూడా రాశానన్నయ్య అని అనగానే రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాశారా? అదే రాసిందన్నయ్య అని విధంగా అంటూ ఉంటే, సరే అమ్మ చారు వెళ్ళి ఉగాది పచ్చడ సిద్ధం చెయ్యి, బొబ్బట్లు స్వయంగా నీ చేతులతోనే నువ్వే చేయాలి అని విధంగా అనగానే కోపంగా చారు అక్క నుండి వెళ్తూ ఉంటే, ఓరి దేవుడా ఇదేం చేస్తుందో ఏంటో అని విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే ఇక మామిడికాయను తను కోయలేకపోతుంది. రఘురామ్ అలానే చూస్తూ ఉంటే, అయ్యో ఇదేంటే అలా పట్టుకుందేంటే అని విధంగా అంటూ పద్మ కంగారు పడిపోతూ ఉంటే, ఒసై ఇలాగే ఇలా పట్టుకుని కట్ చెయ్యే అని విధంగా అంటూ పద్మ చూపిస్తూ ఉంటే, అబ్బా ఇదంతా ఏంటి నాకు నస అని విధంగా చారు కోపంగా అంటూ ఉంటుంది. ఆ చింతపండు ఉంది కదా సరిగా పిసికే. అప్పుడు వెంటనే కోపంగా గిన్నెను కిందెత్తేసి నా వల్ల కాదత్తయ్య అని అనగానే అందరూ కూడా షాకింగ్గా చారునే చూస్తూ ఉంటారు. మరి చారు బండారం బయటపడుతుందా ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. నీ కుటుంబం ఎవరో కూడా నీకు గుర్తుకు రావడం లేదా?
అసలు నాకెవరూ గుర్తుకు రావట్లేదు గురూజీ అని విధంగా లక్ష్మి అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి గతం మర్చిపోయిన లక్ష్మి మళ్ళీ ఆ గతాన్ని ఎలా గుర్తు చేసుకుంటుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.